ఉగ్రవాదం అనేది ముస్లిమ్స్కి సంబంధించినది కాదు. ఒక టెర్రరిస్ట్ ఎప్పుడు ముస్లిం కాదు, ఒక ముస్లిం ఎప్పుడు టెర్రరిస్ట్గా మారడు. ఈరోజు టైం వచ్చింది కదా అని చెప్పేసి ముస్లిమ్స్ అందరినీ కూడా టెర్రరిస్టులు చేసేస్తున్నారు. టెర్రరిస్టులు వాళ్ళండి, వీళ్ళు కాదు. అరే, ఒక వ్యక్తి కష్టంతో కన్నీళ్లు కారుస్తున్నాడంటే వెళ్ళి వాడు కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేయాలి. కానీ వాడు హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని ఆలోచిస్తున్నావంటే నీ అంత మూర్ఖుడు ఈ సమాజంలోనే లేడు. భారతదేశం ఎవడబ్బా సొత్తు కాదు. India is our country, not your, not mine. ఈ ఉగ్రవాదుల్ని ముస్లిమ్స్గా చిత్రీకరించి ముస్లిమ్స్ పైన పగలు పెంచుకోవడం అనేది చాలా తప్పు. పెట్టుకోండి, ఇది కేవలం హిందువులకు మాత్రమే జరిగినటువంటి నష్టం కాదు, యావత్ భారత ప్రపంచానికి, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి జరిగినటువంటి డ్యామేజ్ ఇది. అక్కడ ముస్లిం కాని వాళ్ళని చంపేశారని చెప్పేసి ఇక్కడ ముస్లిమ్స్ మీద మనం ద్వేషం పెంచుకుంటే ఎలా? రేపొద్దున హిందువులు క్రిస్టియన్స్ని చంపేస్తే హిందువుల మీద ద్వేషం పెంచుకుంటారా? రీసెంట్గా అనుకోని కొన్ని సంఘటనలు అనేది ఫేస్ చేశాను. వాటి వల్ల చాలా రకాలుగా నేను స్ట్రగుల్ అయ్యాను, మెంటల్గా అండ్ ఫిజికల్గా చాలా డిప్రెస్డ్గా ఒక రకమైన ఒక డైనమాలోకి వెళ్ళిపోయాను. అక్కడ నుంచి నేను కమప్ అయ్యాను అండ్ ఓవర్కమ్ అయ్యి బయటకు వచ్చేలోపు ఇన్సిడెంట్ అనేది జరిగింది. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఒక చిన్న వీడియో క్లిప్తో ఈ వీడియోని మనం స్టార్ట్ చేద్దాం.
షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగిన. We both didn't respond anything. Then immediately I heard the shot. ఆ షాట్ వినిపిస్తే, ఆ షాట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు. బట్ నా బాడీ అంత వెట్ అయిపోయింది. నేను లేచి చూడగానే his face is full of blood.
విన్నారు కదా ఇప్పుడు ఆ వీడియోలో మాట్లాడినటువంటి మహిళ యొక్క మాటలు. ఆ మాటలు విన్న ప్రతి ఒక్కడికి కూడా ఏదో ఒక తెలియని ఒక బాధ అనేది కలుగుతుంది. ఎందుకంటే వారికి జరిగినటువంటి నష్టం మనం వివరించలేనిది, వాళ్ళని ఓదార్చలేనంత నష్టాన్ని వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల యొక్క దాడిలో దాదాపు 28 మంది అమాయకులు ప్రాణాలను కోల్పోయారు. 20 మందికి పైగా ట్రీట్మెంట్ పొందుతున్నారు. అండ్ వాళ్ళు కూడా సివియర్గా ఉందని కొన్ని రకాలైనటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. And my dear family members, ఇక్కడ జరిగిన నష్టం ఏంటి అండ్ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి, ఇప్పుడు మనకి సర్వైవ్ అవుతున్నటువంటి టాపిక్ ఏంటి, దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేసుకోవాలి. కొన్ని రకాలైనటువంటి స్టేట్మెంట్లు అండ్ వార్తాపత్రికలు కాకుండా వాట్సాప్ స్టేటస్లలో మనం చూసినట్లయితే ఇది జరిగింది కేవలం హిందువులకు మాత్రమే, హిందువులు మాత్రమే నష్టపోయారు అనేటటువంటి కొన్ని స్టేట్మెంట్లకు నేను ఈరోజు సమాధానం చెప్తున్నాను. ఇది దీన్ని ఈ యొక్క డ్యామేజ్ని కేవలం ఒక మతానికి, ఒక గ్రంథానికి లేదా ఒక రిలీజియన్కి మాత్రమే దీన్ని ఆపాదించి మిగతా వ్యక్తుల్ని ఈ యొక్క డ్యామేజ్ నుంచి మీరు దూరం చేసే ప్రయత్నం అసలు చేయకూడదు. అండ్ చాలా రకాల స్టేటస్లో నేను చూస్తున్నాను, జరిగినటువంటి ఉగ్రవాద చర్యకు ఎవరు కూడా సమర్థించే వాళ్ళు లేరు. ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కేవలం ఒక మతానికి మాత్రమే ఆపాదించి మాట్లాడటం అనేది చాలా తప్పు. ఈ ఉగ్రవాదుల్ని ముస్లిమ్స్గా చిత్రీకరించి ముస్లిమ్స్ పైన పగలు పెంచుకోవడం అనేది చాలా తప్పు. అండ్ మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ముస్లిమ్స్ మీద కూడా ఒక సెటైర్ కౌంటర్స్ స్టేటస్లు కూడా నేను చూస్తున్నాను. ఇది చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిమ్స్ని చూడండి అండ్ ఇస్లాం మతస్థులను చూడండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఒకరిని హింసించాలి, ద్వేషించాలి, దూషించాలనే ఆలోచన ధోరణితో వాళ్ళు అసలు 100% ఉండరు.
ఒక టెర్రరిస్ట్ ఎప్పుడు ముస్లిం కాదు, ఒక ముస్లిం ఎప్పుడు టెర్రరిస్ట్గా మారడు. ఉగ్రవాదం అనేది ముస్లిమ్స్కి సంబంధించినది కాదు. అండ్ జరిగిన నష్టం ఎలాగుందంటే ఇది కేవలం ఒక రిలీజియన్కి మాత్రమే జరిగింది, ఒక సర్టెన్ ఆఫ్ పీపుల్ మాత్రమే దానికి ఎఫెక్ట్ అయ్యారు, మిగతా వాళ్ళకి సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది హిందువులకు మాత్రమే జరిగిన డ్యామేజా? ఇది ఇండియన్కి జరిగిన డ్యామేజ్ కదా? ఇది ఒక ఇండియన్కి జరిగిన డ్యామేజ్ అండి, ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి జరిగినటువంటి డ్యామేజ్ అండి. అది దాదాపు 28 మంది అమాయకులు ఉగ్రవాదుల చేతుల్లో చనిపోయినప్పుడు వాళ్ళని కేవలం హిందువులకు మాత్రమే సంబంధించిన వాళ్ళుగా మీరు కేంద్రీకరిస్తే ఎలా? అలా డివైడ్ చేస్తే ఎలా? అది మొత్తం యావత్ భారతదేశానికి జరిగినటువంటి డ్యామేజ్. ప్రతి ఒక్కరికి దాని మీద స్పందించాల్సిన బాధ్యత ఉంది. కేవలం ముస్లింలు మాత్రమే స్పందించాల్సిన అవసరం లేదు, కేవలం హిందువులు మాత్రమే స్పందించాల్సిన అవసరం లేదు, కేవలం క్రైస్తవులు మాత్రమే స్పందించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ టాపికే కాదు, ఈ సమాజంలో జరుగుతున్న ఏ టాపిక్ అయినా సరే, ఎవరికి ఎఫెక్ట్ అయినా సరే, ఎవరు కూడా డ్యామేజ్ అయినా సరే, వాళ్ళు ఏ మతానికి చెందినవారు, ఏ కులానికి చెందినవారు అనేది చూసి మరి ఆ మతానికి చెందిన వాళ్ళు, ఆ వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే దానికి రెస్పాండ్ అవుతున్నారు. ఇది చాలా తప్పు. మనం హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అనేది పక్కన పెట్టినట్లయితే మతం అనేది మన యొక్క వ్యక్తిగతం, అది బహిర్గతం చేయకూడదు. అది మన పర్సనల్ థింగ్. నీకు ఒక గాడ్ ఉంటుండు, నాకు ఒక గాడ్ ఉంటుండు, వేరే వాళ్ళకు వేరే ఒక గాడ్ ఉంటుండు. ఆ రిలీజన్ అనేది, ఆ బిలీఫ్ అనేది మన పర్సనల్, మన వ్యక్తిగతంగా మాత్రమే ఉండాలి. ఒక సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు, ఒక సాటి మనిషికి నష్టం వచ్చినప్పుడు, ఒక మనిషి పుట్టుక పుట్టినటువంటి వ్యక్తిగా నువ్వు ఖచ్చితంగా స్పందించాలి. నువ్వు స్పందించకుండా బండలాయరా ఉన్నాడంటే నీకన్నా మూర్ఖుడు ఎవడు లేడు. అరే ఒక వ్యక్తి కష్టంతో కన్నీళ్లు కారుస్తున్నాడంటే వెళ్ళి వాడు కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేయాలి. కానీ వాడు హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అని ఆలోచిస్తున్నావంటే నీ అంత మూర్ఖుడు ఈ సమాజంలోనే లేడు. 28 మంది ప్రాణాలు కోల్పోయారండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 28 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎన్ని కుటుంబాలు వెలువెల్లాడుతున్నాయి, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఎంతమంది బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ బాధ అంతా కేవలం హిందువులు మాత్రమే అనుభవించాలా? ఆ బాధ అంతా కేవలం హిందూ వర్గానికి మాత్రమే సంబంధించిందా? ఏ క్రిస్టియన్కి సంబంధించింది కాదా? ఏ ముస్లింకి సంబంధించింది కాదా? వాళ్ళు భారతదేశంలో ఉండట్లేదా? వాళ్ళు భారతీయ పౌరులు కాదా? వాళ్ళ గురించి స్పందించేటటువంటి హక్కు, అధికారం వేరే వాళ్ళకి లేదా? కొంతమంది ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. జరిగినటువంటి నష్టం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడతారండి, ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవుతారండి. అంతేగాని స్టేటస్లో పిచ్చి పిచ్చి వాట్సాప్ స్టేటస్ చేతిలో ఉంది కదా, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ చేతిలో ఉన్నాయి కదా, నోటుకు వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు స్టేటస్లు రాసేసి వీడియోలు చేసేస్తే దానివల్ల ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారో తెలుసా? ఒక స్టేటస్లో నేను చూశాను, ముస్లిం అందరినీ కూడా వదిలిపెట్టేది లేదంటున్నారు. ఏం మాట అది? అక్కడ దాడి చేసింది ఉగ్రవాదులు, ముస్లిమ్స్ కాదు, ఇస్లాం మతస్థులు కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక ముస్లిం ఎప్పటికీ కూడా టెర్రరిస్ట్ కాడు, ఒక టెర్రరిస్ట్ ఎప్పటికీ కూడా ముస్లిం కాలేడు. అక్కడ ముస్లిం కాని వాళ్ళని చంపేశారని చెప్పేసి ఇక్కడ ముస్లిమ్స్ మీద మనం ద్వేషం పెంచుకుంటే ఎలా? రేపొద్దున హిందువులు క్రిస్టియన్స్ని చంపేస్తే హిందువుల మీద ద్వేషం పెంచుకుంటారా? అరే ముస్లిమ్స్ కూడా చాలామంది దీని గురించి రియాక్ట్ అవుతున్నారు కదా, ఇస్లాం మతస్థులు కూడా చాలామంది ర్యాలీ చేస్తున్నారు కదా, జరిగింది నష్టమని అందరికీ తెలుసు కదా, ఎందుకు వాళ్ళ మీద ద్వేషం పెంచుకోవాలి? ఎందుకు వాళ్ళని సపరేట్గా చూడాలి? ఇది అందరి సమస్య అండి. ఈరోజు జరిగినటువంటి నష్టం ప్రతి ఒక్కరికి దీని మీద స్పందించాల్సిన బాధ్యత ఉంది. దీన్ని వేరు చేసి చూడకండి, దీన్ని ఒక రిలీజియన్కి ఆపాదించకండి, దీన్ని కేవలం హిందూ మతానికి మాత్రం అంకితం చేయకండి. ఈరోజు హిందూ మతానికి జరిగింది, రేపు పొద్దున క్రిస్టియన్ మతానికి జరుగుతుంది, ఇంకో రోజున ఇస్లాం మతానికి జరుగుతుంది. నష్టం అనేది ఎప్పుడైనా ఎక్కడైనా జరుగుతూనే ఉంటుంది.
ఇస్లాం అయినా, హిందూ అయినా, ముస్లిం అయినా 100% వ్యక్తులందరూ కూడా పర్ఫెక్ట్గా ఉండరు. చాలామంది వ్యక్తుల్లో కూడా రెండు రకాల షేడ్స్ అనేవి ఉంటాయి. ఒకటి నెగిటివ్ షేడ్, ఒకటి పాజిటివ్ షేడ్. 8 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దీని గురించి మాట్లాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది, స్పందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అండ్ వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి డిసిషన్ ఏదైతే ఉందో, వాళ్ళకి పడాల్సినటువంటి శిక్ష ఏదైతే ఉందో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేస్తాయి, తగిన న్యాయం ఆ కుటుంబాలకి చేస్తాయి. ఇది జరిగే వాస్తవం. కానీ ఒక ఇండియన్గా, ఒక భారతీయుడిగా నువ్వు చేయాల్సిన పని ఏంటి? కలిసికట్టుగా పోరాడాలండి, కలిసికట్టుగా కష్టపడాలండి, కలిసికట్టుగా విజయాలు సాధించుకోవాలండి. విడిపోయి ఏం సాధిస్తారు నాకు అర్థం కాదు. నువ్వు ఇది, నువ్వు ఇది, నువ్వు ఇది, ఇది నా సమస్య, ఇది నా సమస్య, ఇది నీ సమస్య అని సమస్యలను విడదీసుకొని, మనుషులను విడిపోయి, రిలీజియన్స్ని విడిపోయి, కులాల వారీగా విడిపోయి, ప్రాంతాల వారీగా విడిపోయి ఇంకా ఏం సాధిద్దామని భారతదేశంలో మనం బతకాలి? అరే నీకొక రిలీజన్ ఉంటుంది, నాకొక రిలీజన్ ఉంటుంది, నీకొక గాడ్ ఉంటుంది, నాకొక గాడ్ ఉంటుంది. ఎవరి రిలీజన్ వాళ్ళకి గొప్ప, ఎవరి గాడ్ వాళ్ళకి గొప్ప, నీ తండ్రి గొప్ప, నా తండ్రి గొప్ప అనే ప్రశ్నకి ఇప్పటివరకు ఎవడు సమాధానం చెప్పింది లేదు. ఎందుకంటే ఎవడి తండ్రి ఆడికి గొప్ప అండి, ఎవడి రిలీజన్ ఆడికి గొప్ప. ఒక రిలీజన్ ఆఫ్ పీపుల్ వల్ల అటాక్ జరిగింది కాబట్టి ఆ రిలీజన్ ఆఫ్ పీపుల్ని ద్వేషించడం కరెక్టా? ఒక రిలీజన్ ఆఫ్ పీపుల్ ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళని చూసి నవ్వడం కరెక్టా? అరే చనిపోయినటువంటి 28 మంది వ్యక్తుల గురించి మనం ఆలోచించాలి, వాళ్ళ కుటుంబాల గురించి మనం ఆలోచించాలి, వాళ్ళకి ఏమైనా కుదిరితే ఆర్థిక సహాయం చేయగలుగుతామా లేదా అని ఆలోచించాలి, ఏమన్నా రైస్ ఫండింగ్ లాంటివి ఏమైనా ట్రై చేయాలి, గవర్నమెంట్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళాలి. వాళ్ళు ఖచ్చితంగా ఒక సత్వర న్యాయం అయితే చేస్తారు. ఒకప్పుడు ఇట్లాంటివి జరిగినప్పుడు ఇండియా పాకిస్తాన్ గొడవలు అనేవాళ్ళు, ఇప్పుడు హిందూ ముస్లిం గొడవలు అంటున్నారు. వాళ్ళని ఎప్పుడు కూడా ఒక ఉగ్రవాదిగానే చూడండి, అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా ఒక టెర్రరిస్ట్గానే చూడండి. వాళ్ళని ఒక రిలీజియన్కి, ఒక మతానికి, ఒక సర్టెన్ ఆఫ్ పీపుల్కి కంబైన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, చెడు వేరు, మంచి వేరు. జరిగింది చాలా అంటే చాలా దారుణమైన సంఘటన అండి. 28 మంది వ్యక్తులండి వాళ్ళు చనిపోయారు. వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతున్నాయో, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎంత కన్నీరు గారుస్తున్నారో. కుదిరితే వాళ్ళకి ఏదైనా సాయం చేసే ప్రయత్నం చేయాలి మనం. ఈ సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోవాలా మనం. అంతేలేగాని మనలో మనం వర్గాలుగా విడిపోయి, మనలో మనం మతాల వారీగా విడిపోయి, అరే మనలో మనం తన్నుకుంటుంటే బయట వాడు వచ్చి మనల్ని తంతాడు. మనం కలిసికట్టుగా పోరాడాలి. ఇలాంటివి జరిగినప్పుడు జరగకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. మనలో ఉన్న ఐకమత్యాన్ని మనం ఇంకా పెంపొందించుకోవాలి. Unity is the king. Unity అనేది మనకి కావాలి. ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా, ఎన్ని భేదాలు ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా సరే దేశం అంటే ఏకమవుతాం అనే రీతిలో మన పోరాటాలు ఉండాలండి. అట్లాంటి యూనిటీ మనం ప్రదర్శించాలండి. గుర్తుపెట్టుకోండి, ఒక మనిషిని చంపడం అనేది అతి పెద్ద నేరం.
అలాంటిది 28 మంది అమాయకులను చంపడం అనేది క్షమించరాని నేరం. దీనికి తగిన పరిష్కారం ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుంటే 100% దీనికి ఏం న్యాయం చేయాలో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. కాకపోతే కొంతమంది రాజకీయ నాయకులు, ఇంకొంతమంది మతోన్మాదులు ఇదే అవకాశంగా తీసుకొని కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ పన్నాగాలు, వాళ్ళ విషపు ప్రయత్నాలు మీరు తెలుసుకోవాలి. అంటే ఒక వరి పంట వేసామండి, కలుపు మొక్కలు వచ్చాయి, ఏం చేద్దాం? పెట్రోల్ పోసి పంట అంతా తగలబెడతారా, లేదా కలుపు మొక్కల వరకు తీసి బయట పడేస్తారా? అయ్యో కలుపు మొక్కలు వచ్చేసాయి, కలుపు మొక్కలు వచ్చేసాయి, కలుపు మొక్కలు వచ్చేసాయి అని వరి పంట అంతా పెట్రోల్ పోసి తగలేసాం కదా, పంట నాశనం అయితే చేసుకోం కదా. ఆ కలుపు మొక్కలు ఎక్కడైతే వచ్చాయో వాటిని పీకే పక్కన పడేస్తాం, లేదా దానికి తగినటువంటి పురుగు మందులు వాడేసి వాటిని నాశనం చేస్తాం, పంటను మనం కాపాడుకుంటాం. అదేవిధంగా మనుషుల మధ్యలో కూడా చాలామంది కలుపు మొక్కలు ఉన్నారండి. వాళ్ళని వెతికి పట్టుకోండి. ఎవడైతే మతాల మధ్య చిచ్చులు పెడుతున్నాడో, ఎవడైతే కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడో వాడిని వెతికి పట్టుకొని వాడిని దూరంగా పెట్టేయండి. సమస్య పరిష్కారం అవుతుంది. భారతదేశం ఎవడబ్బా సొత్తు కాదు. India is our country, not your, not mine, it's an our country. ఇండియాలో జరిగిన ప్రతి ఇన్సిడెంట్కి ప్రతి ఒక్క ఇండియన్ రెస్పాండ్ అవ్వాలి. ఈరోజు జరిగినటువంటి 28 మంది అతి దారుణంగా ఉగ్రవాదుల చేతిలో చంపబడ్డారు. వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ తగినటువంటి పనిష్మెంట్ ఇస్తుంది. దీన్ని ఆసరాగా తీసుకుని కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టే వ్యక్తులను దూరం చేయండి. ఇట్లాంటి ఆలోచనలు, ఇట్లాంటి ఆలోచన విధానం ఉన్న వాళ్ళతో ఎప్పుడు కూడా కలవద్దు. ఒక క్రిస్టియన్కి సమస్య వస్తే ఆ క్రిస్టియనే పోరాడాలి, ఒక ముస్లింకి సమస్య వస్తే ఆ ముస్లిమే పోరాడాలి, ఒక హిందూకి సమస్య వస్తే ఆ హిందువే పోరాడాలి. ఇదా ఆలోచన విధానం? ఇదేనా మనం నేర్చుకుంటున్నది? ఇంకొంతకాలానికి ఇలాగే మనం వెళ్ళిపోతే మన బతుకులు ఎలా ఉంటాయో తెలుసా? మన మతం కాని వాళ్ళు మన కళ్ళ ముందు చచ్చిపోతున్నా కానీ మనం రెస్పాండ్ అవ్వలేము. మన కులం కాని వాడు మన కళ్ళ ముందు చచ్చిపోతున్నా కానీ కనీసం వాడి దగ్గర కూడా పోలేము. రాక్షసుల్లో తయారైపోతాం, ఉగ్రవాదుల్లాగా తయారైపోతాం, తీవ్రవాదుల్లాగా తయారైపోతాం. ఒక మతం, ఒక కులం, ఒక ప్రాంతం, ఒక వర్గం అనే ఆలోచనలన్నీ మీ మైండ్లోంచి పూర్తిగా తీసివేయండి. సాటి మనిషికి కష్టం వస్తే కనీసం వాడి దగ్గరికి వెళ్ళి నిలబడటానికి ప్రయత్నం చేయండి. కుదిరితే వాడి కన్నీళ్ళు తోడటానికి ప్రయత్నం చేయండి. మనుషులుగా పుట్టినందుకు ఇది మన కనీస బాధ్యత. భారతదేశంలో పుట్టినందుకు ఇది మన కనీస బాధ్యత. యాజ్ అన్ ఇండియన్గా ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధ్యత అనేది ఉంది. ఈరోజు జరిగిన ఈ సిచ్యువేషన్ కానీ రేపు జరగబోయే ఇంకేదైనా సిచ్యువేషన్ అయినా సరే మన పక్కన ఉన్నటువంటి వ్యక్తికి సమస్య వచ్చినప్పుడు మనం వెళ్ళి నిలబడాలండి కనీసం మనుషులుగా. అంతేగాని వాడిదే కులం, వాడిదే క్యాస్టు, వాడిదే మతం, వాడే దేవుడు పూజిస్తున్నాడు, ఈ చెత్తంతా ఫస్ట్ పక్కన పెట్టేయండి. మనిషికి సమస్య వచ్చినప్పుడు మనిషికి వెళ్ళి నిలబడండి, కుదిరితే వాళ్ళ కోసం ఫైట్ చేయండి, లేదా అన్నీ మూసుకొని కూర్చోండి. అంతేలే కానీ ఇది ఆ మతం వాడు చేశాడు, ఇది ఈ మతం వాడు చేశాడు, ఇది ఈ కులం వాళ్ళు చేశాడు, ఈ కులం వాళ్ళతో మనం మాట్లాడటానికి లేదు, ఈ మతం వాళ్ళతో మనం మాట్లాడటానికి లేదు, వీళ్ళంతా చూస్తాం వాళ్ళంతా చూస్తాం. కొంతమంది దౌర్భాగ్యులు చేసినటువంటి కొన్ని రకాలైన వికృత చేష్టల వల్ల మొత్తం ఆ సంఘాన్ని లేదా ఆ సమాజాన్ని నిందించడం చాలా తప్పు. అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, మూడు మతాల్లో కూడా ఉత్తములు అందరూ ఉండరు. ఈరోజు టైం వచ్చింది కదా అని చెప్పేసి ముస్లిమ్స్ అందరినీ కూడా టెర్రరిస్టులు చేసేస్తున్నారు. టెర్రరిస్టులు వాళ్ళండి, వీళ్ళు కాదు.
Anyways my dear family members, జరిగినటువంటి నష్టం మనం ఎవరూ కూడా పూడ్చలేనిది. నా బాధ ఒకటే, నేను చెప్పాలనుకున్నది ఒకటే. ఇట్లాంటిది ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు మనిషిగా మనం అందరం రెస్పాండ్ అవ్వాలండి, సాటి మనిషిగా. అది ఆ కులం వాడే కదా, అది ఆ మతానికి సంబంధించిన వాళ్ళకి కదా వచ్చింది, వాళ్ళు రెస్పాండ్ అవుతారులే, ఇది ఈ కులానికి సంబంధించిన వాళ్ళకి కదా సమస్య వచ్చింది, వాళ్ళు రెస్పాండ్ అవుతారులే అని వదిలేస్తే రేపు పొద్దున ఆ సమస్య నీ దాకా వస్తే ఈ ఆలోచన విధానం అంతా మార్చేయండి. సాటి మనిషిగా మన పక్కన ఉన్నటువంటి మనిషికి ఒక కష్టం వచ్చినప్పుడు కనీసం పక్కన వెళ్ళి నిలబడటానికి ట్రై చేయండి. ఇట్లాంటి ఏదైనా ఒక అనుకోని సంఘటన జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పోరాడాలి. ప్రభుత్వం దృష్టికి ఆ సమస్యను తీసుకెళ్ళాలి. ఆ సమస్యకు ఒక పరిష్కారం మనం చూసేలాగా మనం ఉండాలి. కానీ సమస్యను పెంచి పోషించి మళ్ళీ ఇంకో కొత్త సమస్యను క్రియేట్ చేసే వారిలాగా ఉండకూడదు. ఏదేమైనా సరే ఆ 28 మంది ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ దారుణానికి పాల్పడినటువంటి వ్యక్తుల మీద కూడా గవర్నమెంట్ త్వరలోనే యాక్షన్ తీసుకుంటుందని ఆశపడుతున్నాను. గుర్తుపెట్టుకోండి, మతం అనేది మన వ్యక్తిగతం, దాన్ని బహిర్గతం చేయొద్దు. మనిషిగా మనం పుట్టాం, మనిషిగానే మనం చచ్చిపోతాం. మతం కన్నా ముందు మానవత్వంతో బతకడానికి ప్రయత్నం చేయండి. ఈ బ్రతుకుకి, ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అంతవరకు సెలవు. మరో రోజు మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.